Everybody, again, um, we are delighted to be in this room with you guys. The media covering us, as already covered by my colleagues, uh, most of the information related to our group of companies. We are now here in India to first make a brand awareness, secondly, we would like to introduce that we have great opportunities to invest with us. In uh, UAE and India, the projects that we are seeking to execute now, uh, some of which was already described by uh, my VP, uh, Mr. Sohel. Now, uh, some of that uh, other entities that we are working on, especially related to banking and finance, uh, this has been covered with uh, Dr. Khaja, and uh, some other capital investment uh, management funds has been covered by Mr. Ahmed Al so to summarize, we are a group of companies that uh, cover healthcare sector, hospitality sector, real estate sector, and then also we are moving into industrial sector and now into uh, entertainment and sports. Uh, having said that, we are looking to meet a lot of glo global companies uh, based in asian market, also gulf market. Um, to enhance and explore further opportunities with us uh, within the indian community so having said that if there is any opportunity that we can grab and invest within india uh, we would like to be partner with like minded people or the companies also we would like to have investors from india to invest with us in our other group of companies thank you very much thank you అందరికీ నా నమస్కారాలు నేను మొహమ్మద్బార్ హుషేన్ ఏఏజీ గ్రూప్ చైర్మన్ విశాఖపట్నం రావడం జరిగింది అలాగే డాక్టర్ కజా అజ్బుద్దీన్ డైరెక్టర్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్ అలాగే మిస్టర్ సోహిల్ ఖాన్ హెడ్ ఆఫ్ సేల్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ మిస్టర్ మహమ్మద్ అలీం డైరెక్టర్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్స్ అండ్ ఇతర కజలందరికీ నా ఉదయోపూర్వం నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు హుషేర్ గారి గారు రావటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలని ఎవరైనా ప్రాజెక్ట్స్ లో అని కొన్ని వందల కోట్లైనా సరే గ్రూప్ పెట్టడానికి సిద్ధంగా మన చేస్తాం మరి ఈరోజు పెట్టుబడుల కోసం ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు ఇతర దేశాల కదా ఉంటారు కానీ ఈ రోజు ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ ఆఫ్ ఇండియా ఎందుకంటే హుషే గారు ఎవరో కాదు ఆయన మన హైదరాబాద్ వాసి మన చేస్తున్నా ఆయన దుబాయ్లో సెటిల్ అయి ఫార్టీ ఇయర్స్ అయింది ఈరోజు కేవలం ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్టర్స్ పెట్టి యువతిని ప్రోత్సహించాలని అన్ని రంగాల్లోని అది ఐటీ కానీ స్టీల్ సెక్టర్ కానీ ఏ సెక్టర్ అయినా సరే ప్రాజెక్టుని పూర్తి భయపెట్టితే ఎన్ని వేల కోట్లైనా కట్ట సిద్ధంగా ఉన్నారు మనం ఒకటే కోరుతున్నాం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకంటే ఇన్వెస్టర్స్ వచ్చినప్పుడు డిఫరెంట్గా మన ప్రభుత్వాలు ఆశించాలి వాళ్ళు ఈ రోజు వాళ్ళు ఏమి ఆశించట్లే మనం ప్రతి ఇన్వెస్టర్స్కి భూమి వేస్తామని ఇవి చెప్పి తీసుకొస్తాం కానీ ఇక్కడ ఫస్ట్ టైం హిస్టరీ ఆఫ్ ఇండియా ఇన్వెస్టర్ సపోర్ట్ ముందుకు వచ్చాను ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం ఏ జీవితం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాబోతుంది డిఫరెంట్ గా ఈ అవకాశాన్ని చదువు తీసుకుని కోరుతున్నాను మరి వాళ్ళ హుషన్ గారు ఆయన మొత్తం ఆయన విజన్ మొత్తం చెప్పబోతున్నారు ఎందుకంటే ఈ రోజు ప్రజలు బాగుండాలి ముఖ్యంగా యువత బాగుండాలి అన్ని శక్తాల్లో బాగుండాలి అనే లక్ష్యంతో ముందుకు వచ్చాను ఏమి ఆశించలేదు ప్రభుత్వం నుంచి భూమి కావాలనో ఇది కావాలనో రాయితీ ఆశించే పెట్టుబడులు ఏ కండిషన్స్ లేకుండా సిద్ధంగా ఉన్నాను అదే ఒకటే కోరుతాను డెఫినెట్ గా ఇది ఆంధ్రప్రదేశ్కి సువర్ణ అవకాశం రాబోతుంది డెఫినెట్ గా ఇది చరిత్రలో నిలిచిపడే రోజు కాబోతుంది మా త్వరలోనే ఆంధ్రప్రదేశ్ హెడ్ క్వార్టర్ గా విశాఖపట్నంలో పెట్టబోతుంది ఆఫీస్ డెట్ గా ఇది విశాఖపట్నం కాదు ఆంధ్రప్రదేశ్కి ఏ గ్రూప్ ద్వారా ఒక మంచి భవిష్యత్తు రాబోతుంది మనం చేస్తూ నేను అలాగే పప్పు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి హెడ్గా విజయం మనం చేస్తాను